చూడండి, ఒకే ఒక్క గుడ్డుతో నేను హాఫ్ బాయిల్ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ పోసేసి అలా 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 తిప్పేసుకొని ఒకే గుడ్డుతో నేను హాఫ్ బాయిల్ చూపిస్తాను మీకు. 2 మినిట్స్లోనే అయిపోతుంది. ఇలా ఒక ఎగ్ కొట్టుపోసుకున్నాను. కొట్టుపోసుకొని కొంచెం ధనియాల పొడి ఇలా అలా కొంచెం చిలకరించుకోండి. ఆ తర్వాత ఉప్పు ఇలా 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 మీకు తగినంత ఉప్పు చిలకరించుకోండి ఇలా. తర్వాత కారం కూడా సేమ్ అలాగే. స్పైసీ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేనైతే తక్కువ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకోండి. నా హాఫ్ బాయిల్ అనేది చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలాగా ఎగ్ కొట్టివేసి దానిపైన ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కొంచెం ఇలా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని ఒక 5 మినిట్స్లోనే ఈ మనకు హాఫ్ బాయిల్ అనేది రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ అలా తీసేసుకొని తిప్పేసుకుంటే అయిపోతుంది. చూడండి, మన హాఫ్ బాయిల్ రెడీ అయిపోయింది. ఎంత 5 మినిట్స్ కూడా పట్టలేదు. చూడండి, ఈ విధంగా కనుక హాఫ్ బాయిల్ వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇలా ఒక ఎగ్ కొట్టుపోసుకున్నాను. కొట్టుపోసుకొని కొంచెం ధనియాల పొడి ఇలా అలా కొంచెం చిలకరించుకోండి. ఆ తర్వాత ఉప్పు ఇలా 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 మీకు తగినంత ఉప్పు చిలకరించుకో. ఉప్పు ఇలా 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 మీకు తగినంత ఉప్పు చిలకరించుకోండి ఇలా. తర్వాత కారం కూడా సేమ్ అలాగే. స్పైసీ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, నేనైతే తక్కువ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకోండి. నా హాఫ్ బాయిల్ అనేది చూడండి ఎంత బాగా వస్తుందో.
ఇలాగా ఎగ్ కొట్టివేసి దానిపైన ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కొంచెం ఇలా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని ఒక 5 మినిట్స్లోనే ఈ మనకు హాఫ్ బాయిల్ అనేది రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ అలా తీసేసుకొని తిప్పేసుకుంటే అయిపోతుంది. చూడండి, మన హాఫ్ బాయిల్ రెడీ అయిపోయింది. ఎంత 5 మినిట్స్ కూడా పట్టలేదు చూడండి. ఈ విధంగా కనుక హాఫ్ బాయిల్ వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.